ఉప్పల్లో ఐపీఎల్ బ్లాక్ టికెట్ల దందా వెలుగు చూసింది. మెట్రో స్టేషన్ సమీపంలో బ్లాక్ టికెట్లు విక్రయిస్తున్నారు. నాలుగు ఐపీఎల్ మ్యాచ్ టికెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రేపు జరగబోయే హైదరాబాద్ రాజస్థాన్ మధ్య మ్యాచ్ కి బ్లాక్ లో భరద్వాజ్ టికెట్లు విక్రయిస్తుండగా అదుపులోకి తీసుకున్నారు. ఉప్పల్లో ఐపీఎల్ బ్లాక్ టికెట్ల దందా వెలుగు చూసింది. మెట్రో స్టేషన్ సమీపంలో బ్లాక్ టికెట్లు విక్రయిస్తున్నారు. నాలుగు ఐపీఎల్ మ్యాచ్ టికెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రేపు జరగబోయే హైదరాబాద్ రాజస్థాన్ మధ్య మ్యాచ్ కి బ్లాక్ లో భరద్వాజ్ టికెట్లు విక్రయిస్తుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉప్పల్లో ఐపీఎల్ బ్లాక్ టికెట్ల దందా వెలుగు చూసింది. మెట్రో స్టేషన్ సమీపంలో బ్లాక్ టికెట్లు విక్రయిస్తున్నారు. నాలుగు ఐపీఎల్ మ్యాచ్ టికెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రేపు జరగబోయే హైదరాబాద్ రాజస్థాన్ మధ్య మ్యాచ్ కి బ్లాక్ లో భరద్వాజ్ టికెట్లు విక్రయిస్తుండగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, మరి బ్లాక్ టికెట్ల దందాకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, నేటి నుంచి ఐపీఎల్ సందడి షురు అయిపోయింది. ఇవాళ కోల్కతాకి అలాగే ఆర్సీబీ మధ్య ఈడెన్ గార్డెన్స్ వేదికగా మ్యాచ్ జరగబోతోంది. ఇక రేపు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్ వర్సెస్ రాజస్థాన్ మధ్య మ్యాచ్ అనేది ఉండబోతోంది. మొదటి మ్యాచ్ హైదరాబాద్. అయితే ఈ మ్యాచ్కు సంబంధించి ఇప్పటికే టికెట్లన్నీ కొనుగోలు చేయటం, అమ్మకాలన్నీ కూడా అయిపోయినటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఈ యొక్క బ్లాక్ టికెట్ల వినియోగ ఎవరైతే అమ్మకాలు చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఉప్పల్ స్టేడియం దగ్గర పట్టుబడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. కొద్దిసేపటి క్రితమే ఉప్పల్ మెట్రో మెట్రో స్టే మెట్రో స్టేషన్ వద్ద భరద్వాజ్ అనేటువంటి వ్యక్తి బ్లాక్లో టికెట్లను అమ్ముతూ ఉండగా ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు అతన్ని మాటు వేసి పట్టుకున్నారు. అతని దగ్గర నుంచి నాలుగు టికెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు అతడి మీద చర్యలు తీసుకుంటామనేటువంటి విషయాన్ని కూడా ఇటు ఎస్ఓటీ టీమ్స్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఒకవైపున నిన్న పోలీసులు చాలా కన్ఫర్మ్డ్గా చెప్పడం జరిగింది, ఉప్పల్ పరిసర ప్రాంతం, ఎందుకంటే టికెట్లు అనేవి ఆల్రెడీ ఆన్లైన్లో సేల్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ టికెట్లను కనుక ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో బ్లాక్లో విక్రయాలు చేయాలని చూస్తే మాత్రం వారిని వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. కానీ వైపున పోలీసులు ఇలా చెప్తూ ఉన్నప్పటికీ బ్లాక్ టికెట్లు డ్రాయులు మాత్రం చెలరేగిపోతూనే ఉన్నారు. రేపు మ్యాచ్ ఉన్నప్పటికీ వాస్తవానికి రేపు మ్యాచ్ జరుగు జరగబోయేటువంటి సమయంలో ఉదయం నుంచి యొక్క బ్లాక్ బ్లాక్ టికెట్ల వినియోగ అమ్మకాలకు సంబంధించి స్టేడియం చుట్టూ జరుగుతూ ఉంటాయి. కానీ అలాంటిది ఒక రోజు ముందే ఇవాళ నుంచే ఆ ఉప్పల్ ఇటు స్టేడియం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బ్లాక్ టికెట్లు అమ్మికే అమ్మే వాళ్ళందరూ కూడా మాటు వేస్తూ ఉన్నారు. స్టేడియం పరిసర ప్రాంతాలకు ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్లకు విక్రయించేందుకు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో వీటన్నిటి మీద ప్రస్తుతం పోలీసులు నిఘా ఉంచారు. దాదాపు ఈ యొక్క మ్యాచ్లకు సంబంధించి మూడు వేల మంది పోలీసులు ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క మ్యాచ్లకు సంబంధించినటువంటి బందోబస్తులో విధులు నిర్వహించబోతున్నారు. సో మొత్తం నాలుగు వందల యాభై సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. నాలుగు వందల సీసీ నాలుగు వందల యాభై సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఉప్పల్ స్టేడియంలోనే ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఈ సీసీ కెమెరాల ద్వారా ప్రతి ఒక్క అడుగడుగును కూడా జల్లెడ పట్టేందుకు కూడా ఆ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజెంట్ మనం ఉప్పల్ స్టేడియం దగ్గరే ఉన్నాం. సరే, ఆ విజువల్స్ లో చూసినట్లయితే ఇప్పటికే ఉప్పల్ స్టేడియం వద్ద అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ఒకవైపున పెవిలి ఎక్కడెక్కడ ఎంట్రీ గేట్లు ఏవైతే ఉంటాయో ఎంట్రీ గేట్లు మొత్తాన్ని కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక లోపల టికెట్లను ఎవరైతే ఆ ఇటు కొనుగోలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి ఎంట్రీ ఇచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. ఆ లోపలికి ఎటువంటి వస్తువులు అనేవి తీసుకురాకూడదు, వాటన్నిటికి సంబంధించినటువంటి ఇండికేషన్స్ అని, ఎందుకంటే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ లేకపోతే ఇతర ఇటు వాటర్ బాటిల్స్, బయట తినుబండారాలు ఇవన్నీ కూడా తీసుకురాకూడదు అనేటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేస్తూ వాటికి సంబంధించినటువంటి బోర్డ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. మనం ఒకసారి ఇక్కడ విజువల్స్ లో కూడా చూసినట్లయితే glass bottles, cigarettes, tins, musical instruments, weapons ఇలా మొత్తం ఒక బోర్డ్స్ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసి ఏ ఏ వస్తువులు అనేవి తీసుకురాకూడదు అనేటువంటి వాటికి సంబంధించినటువంటి ఆ ఇన్స్ట్రక్షన్ బోర్డ్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఉప్పల్ పరిసర ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ పరమైనటువంటి డైవర్షన్స్ అనేవి ఇవ్వటం జరిగింది. మనం ఇప్పుడు ఉప్పల్ స్టేడియం ఉన్నటువంటి ప్రధాన రోడ్లో డివైడర్స్ ను ఏర్పాటు చేసి రాకపోకలకు సంబంధించి ఎవరైతే మాత్రం లోపలికి ఆ మ్యాచ్ను చూడటం కోసం వస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అనేవి జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. మొత్తం మీద అరవై ఐదు రోజుల పాటు జరగబోతున్నటువంటి యొక్క ఐపీఎల్ సీజన్ ఎయిటీన్ కు సంబంధించి హైదరాబాద్ లో మొత్తం తొమ్మిది మ్యాచ్లు జరగబోతున్నాయి. ఇక రేపు మొదటి మ్యాచ్ అనేది జరగబోతూ ఉండగా ఇప్పటికే పోలీసులు వీటన్నిటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏర్పాట్లలో భాగంగానే మొత్తం దాదాపు మూడు వేల మంది పోలీసులు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక బ్లాక్ టికెట్లు వినియోగించే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది.
Right, thanks for the updates Ratnakumar.
తమిళనాడులో అఖిలపక్ష భేటీ కొనసాగుతోంది. చెన్నై వేదికగా కీలక సమావేశం జరుగుతోంది. తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వంలో భేటీ కొనసాగుతుండగా సమావేశానికి సీఎం రేవంత్, మహేష్ కుమార్ గౌడ్, దక్షిణాది రాష్ట్రాల సీఎంలు, ముఖ్య నాయకులు హాజరయ్యారు. దక్షిణాది ముఖ్య నేతలు చెన్నైలోని ఐటీసీ చోళా హోటల్లో జరిగే అఖిలపక్ష భేటీలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఇరవై ఐదు మంది ప్రతినిధులు హాజరయ్యారు. అఖిలపక్ష సమావేశానికి ఏపీ ప్రధాన పార్టీలు దూరంగా ఉన్నాయి. మీటింగ్కు టీడీపీ, జనసేన, వైసీపీ దూరంగా ఉన్నాయి. ఇక మరోవైపు డీలిమిటేషన్ ను మరో ముప్పై ఏళ్ల పాటు వాయిదా వేయాలని దక్షిణాది రాష్ట్రాలు డిమాండ్ చేస్తున్నాయి. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేయొద్దని చెప్తున్నాయి. జనాభా ప్రాతిపదికన చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారమే చేయాలని, ఇప్పుడున్న సీట్ల సంఖ్య ప్రకారం కూడా డీలిమిటేషన్ చేయొద్దని డిమాండ్ చేస్తున్నాయి. అందుకు అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి కొత్త ఫార్ములా తీసుకురావాలని దక్షిణాది రాష్ట్రాలు స్పష్టం చేస్తున్నాయి. డీలిమిటేషన్ లెక్కల ప్రకారం ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లలో దక్షిణాదివి కేవలం నూట ఇరవై తొమ్మిది సీట్లే. మొత్తం స్థానాల్లో సౌత్ వాటా కేవలం ఇరవై నాలుగు శాతం. పంతొమ్మిది లక్షల జనాభాకు ఒక సీటు పెరిగితే ఎంపీ సీట్లు ఏడు వందల యాభై మూడుకు పెరగనున్నాయి. ఆ లెక్కన దక్షిణాది రాష్ట్రాల సీట్లు నూట నలభై నాలుగుకు చేరే ఛాన్స్ ఉంది. డీలిమిటేషన్ చేస్తే తెలంగాణలో పదిహేడు నుంచి ఇరవైకి ఎంపీ సీట్లు పెరిగే ఛాన్స్ ఉంది. తెలంగాణ అసెంబ్లీ స్థానాలు నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడుకు పెరిగే అవకాశం ఉంది. హైదరాబాద్ పరిధిలోనే పదకొండు సీట్లు పెరుగుతాయన్న చర్చ జరుగుతోంది. తెలంగాణ జనాభాలో ముప్పై శాతానికి పైగా జనం హైదరాబాద్ చుట్టూనే ఉన్నారు. మిగతా రాష్ట్రమంతా కేవలం ఇరవై మూడు సీట్లే పెరుగుతాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు ఏపీలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదికి ఎంపీ సీట్లు పెరిగే అవకాశం ఉంది. కేరళలో ఇరవై నుంచి పంతొమ్మిదికి తగ్గే ప్రమాదం ఉంది. తమిళనాడులో ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటికి చేరే ఛాన్స్ ఉంది. కర్ణాటకలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరుకు పెరగనున్నాయి. మొత్తం దక్షిణాదిలో పెరిగే సీట్లు పదిహేను మాత్రమే. యూపీలో ఎనభై నుంచి నూట ఇరవై ఎనిమిదికి పెరిగే అవకాశం ఉండగా బీహార్లో నలభై నుంచి డెబ్బైకి ఎంపీ స్థానాలు, మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది నుంచి నలభై ఏడుకు పెరగనున్నాయి. మహారాష్ట్రలో నలభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిదికి చేరే ఛాన్స్ ఉంది. రాజస్థాన్లో ఇరవై ఐదు నుంచి నలభై నాలుగుకు ఎంపీ సీట్లు పెరిగే ఛాన్స్ ఉంది.
డీలిమిటేషన్ భేటీలో పాల్గొన్న cmrevanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. న్యాయబద్ధం కాని డీలిమిటేషన్ పై బీజేపీని అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఇది రాజకీయ అసమానతలకు దారితీస్తుందన్నారు. వాజ్పేయి కూడా లోక్సభ సీట్లు పెంచకుండానే డీలిమిటేషన్ చేశారన్నారు. జనాభా ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికను నియోజకవర్గ పునర్విభజన దక్షిణాది అంగీకరించిందన్నారు. దక్షిణాదిలో కుటుంబ నియంత్రణను సమర్థంగా అమలు చేశామన్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో అది అమలు కాలేదన్నారు. ఆర్థిక అభివృద్ధి, జీడీపీ, ఉద్యోగ కల్పనలో దక్షిణాది ముందుందని, దేశానికి దక్షిణాది ఇచ్చేది ఎక్కువ, మనకు వచ్చేది తక్కువన్నారు. పన్నుల రూపంలో తెలంగాణ నుంచి వెళ్లే రూపాయికి మనకు ఇచ్చేది కేవలం నలభై రెండు పైసలు మాత్రమేనని తెలిపారు. బీహార్ రూపాయి పన్ను పెడితే వచ్చేది ఆరు రూపాయలు, యూపీకి రూపాయికి రెండు రూపాయలు మూడు పైసలు వెనక్కి ఇస్తున్నారని తెలిపారు. డీలిమిటేషన్ రాజకీయంగా దక్షిణాదిని పరిమితం చేస్తుందని, బాగా పనిచేసిన మనకు శిక్ష వేస్తారా అని ప్రశ్నించారు.
Challenge facing the country. B J P is implementing a policy of demographic penalty. Since nineteen seventy-one, when India decided to adopt family planning as a national priority, South India has done very well, but big states in North India have failed. We become spectacular South. We achieved fastest economic growth, bigger G D P, higher per capita income, job creation, best infrastructure development, better governance, and best social welfare. We contribute more to national exchequer and get lesser allocations. For rupees one tax paid by Tamil Nadu, it get back twenty-six paisa. Likewise, Karnataka sixteen paisa, Telangana forty-two paisa, Kerala is forty-nine paisa. But when Bihar pays rupees one rupees tax, it gets six rupees six paisa. Uttar Pradesh gets rupees two rupees three paisa. Madhya Pradesh gets one rupee seventy-three paisa. We are one country, we respect it. But we cannot accept this proposed delimitation because of it will politically limit us. It will punish us for being performing states. We have to stop B J P for implementing any unfair delimitation.
కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చెన్నైలో డీలిమిటేషన్ పై జరుగుతున్న భేటీ ఓ డ్రామా అన్నారు. అక్కడ కలుసుకున్న వారంతా దొంగల ముఠా సభ్యులేనని విమర్శించారు. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని ఎప్పటి నుంచో చెబుతున్నామని, డీఎంకే భేటీకి రెండు పార్టీలు మాట్లాడుకునే వెళ్లాయని బండి సంజయ్ ఆరోపించారు. కేసుల నుంచి బీఆర్ఎస్ తప్పించుకోవడానికి కాంగ్రెస్ సహకరిస్తోందన్నారు. కేసుల విషయంలో kcr ఫ్యామిలీని కాంగ్రెస్ టచ్ చేయడం లేదన్నారు. చెన్నైలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కేసులపైనే మాట్లాడుకుంటున్నాయన్నారు. డీలిమిటేషన్ పై ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదని చెప్పారు బండి సంజయ్. డీఎంకే వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందని, వాటిపై సమాధానం చెప్పలేక కొత్త డ్రామా మొదలుపెట్టారన్నారు.
దొంగలు కలిసి ఊర్లు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆడ కలిసి అంతా దొంగల ముఠానే, అంత మాఫియా ముఠానే. లిక్కర్ స్కామ్ ముఠా ఒకటి ఉన్నది, ల్యాండ్ స్కామ్ ముఠా ఉన్నది. ఇవాళ నేను మొదటి నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. బీఆర్ఎస్ పార్టీ కేసుల నుంచి తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నది. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఢిల్లీలో కలిసి ఉంటారు, గల్లీలో కొట్లాడతారు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ ఇద్దరు వేరు, ఇద్దరు అనుకోవడం వేరు. తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, వీరిద్దరు ఒక్కటా కాదా మీరు ఆలోచించండి. కేసుల విషయంలో kcr కుటుంబానికి ఒక నోటీస్ ఇస్తలేరు, టచ్ చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ వీళ్ళందరూ కలిసిపోయారు, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు. వీళ్ళందరూ దేని వ్యతిరేకంగా? భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళందరూ కలిసి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి మాకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళ ఢిల్లీలో అసలు డీలిమిటేషన్ సంబంధించి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలే, దాని గురించి నిబంధనలు ఫ్రేమ్ చేయలే, అసలు దాని గురించి ఏమిగా ఒక నిర్ణయం తీసుకోలే, ఇంకా నియమ నిబంధనలు ఎక్కడ రూపొందించలే. ఇంకా ఇవాళ ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఆరు గ్యారంటీల హామీ నుంచి తప్పించుకునే ప్రయత్నం, వాళ్ళు పడుతున్న అవినీతి వ్యతిరేకంగా ప్రజల దృష్టి మళ్లించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది, మా మీద కేసుల గురించి కాంగ్రెస్ పార్టీ సహకరించాలి కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయారు. తమిళనాడులో డిఎంకే వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్ డి అక్కడ తమిళనాడులో డిఎంకే పాల్పడేది లిక్కర్ స్కామ్ కు అవినీతికి పాల్పడుతున్నది. అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు డిఎంకే వ్యతిరేకంగా తీర్పడానికి తమిళనాడు సిద్ధంగా ఉన్నారు. దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇదంతా పక్కా ప్లాన్ గా చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవ్వి పట్టించుకోరు. ఇవాళ నరేంద్ర మోదీ, అమిత్ షా గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, దక్షిణాదిలో సీట్లను తగ్గించే ప్రయత్నం మేము చెయ్యము, అటువంటి ఆలోచన లేదు, డీలిమిటేషన్ సంబంధించి ఒక నిర్ణయానికి మేము రాలేదు, దానికి ఏమి నియమ నిబంధనలుగా పెట్టలేదు మేము అని చెప్పి క్లారిటీ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ అవినీతిని తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి, లిక్కర్ స్కామ్ నుంచి డిఎంకే తప్పించుకోవడానికి ఇవాళ ఈ కొత్త దుకాణాన్ని స్టార్ట్ చేశారు. అదంతా కూడా ఒక మాఫియా మూట. ఇలా డిఎంకే అక్కడ మద్రాసులో చెన్నై మద్రాసులో జరిగేది ఒక మాఫియా మూటల సమావేశం, అది మూటా సమావేశం. అది అక్కడ ఉన్న పార్టీలు అన్ని కూడా అవినీతి పార్టీలు, అక్కడ ఉన్న పార్టీలు అన్ని కూడా స్కామ్ లో ఉన్న పార్టీలు, అక్కడ ఉన్న పార్టీలు అన్ని కూడా ప్రజల దృష్టి మళ్లించడానికి, బీజేపీని బదనాం చేయడానికి చేస్తున్న కుట్రలో భాగం మాత్రమే విషయం వాస్తవం.
డీలిమిటేషన్ పై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాలది రాజకీయం కాదని ప్రజల హక్కుల కోసం చేసే పోరాటమని వైఎస్ షర్మిల ట్వీట్ ద్వారా స్పందించారు. జనాభా ప్రాతిపదికన సీట్లను విభజిస్తే దక్షిణాదికి జరిగేది తీరని నష్టమన్నారు ఆమె. ఉత్తరాది ప్రాబల్యం మరింతగా పెరిగి సౌత్ రాష్ట్రాల ప్రాధాన్యతతో పని లేకుండా పోతుందన్నారు. సొమ్ము సౌత్ది, సోకు నార్త్ది అనే పరిస్థితి ఎదురవుతుందన్నారు ఆమె. జనాభా ప్రాతిపదికన పునర్విభజనను అంగీకరించే ప్రసక్తే లేదన్నారు. డీలిమిటేషన్ పై రాజకీయాలు పక్కన పెట్టి టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు ముందుకు రావాలన్నారు షర్మిల. డీలిమిటేషన్ పై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాలది రాజకీయం కాదని ప్రజల హక్కుల కోసం చేసే పోరాటమని వైఎస్ షర్మిల ట్వీట్ ద్వారా స్పందించారు. జనాభా ప్రాతిపదికన సీట్లను విభజిస్తే దక్షిణాదికి జరిగేది తీరని నష్టం జరుగుతుందన్నారు ఆమె. ఉత్తరాది ప్రాబల్యం మరింతగా పెరిగి సౌత్ రాష్ట్రాల ప్రాధాన్యతతో పని లేకుండా పోతుందన్నారు. సొమ్ము సౌత్ది, సోకు నార్త్ది అనే పరిస్థితి ఎదురవుతుందన్నారు ఆమె. జనాభా ప్రాతిపదికన పునర్విభజనను అంగీకరించే ప్రసక్తే లేదన్నారు. డీలిమిటేషన్పై రాజకీయాలు పక్కన పెట్టి టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు ముందుకు రావాలన్నారు.
ఇక తెలంగాణ శాసనసభ నుంచి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ వాకౌట్ చేసేసింది. ఐదో రోజు కొనసాగుతున్న సభలో బడ్జెట్ పద్దు, రోడ్ల భవనాలపై కీలక చర్చ జరిగింది. ఈ క్రమంలో విపక్ష సభ్యులకు అధికార మంత్రులకు మాటల యుద్ధం జరిగింది. సభలో మంత్రులు సరైన సమాధానం చెప్పడం లేదని నిరసిస్తూ సభ నుంచి వాకౌట్ చేసినట్టు హరీష్ రావు తెలిపారు. సభలో మంత్రులు అవాస్తవాలు, సత్యదూరమైన సమాధానాలు చెప్తున్నారన్నారు మాజీ మంత్రులు హరీష్ రావు. అయితే ప్రశ్న ఒకటి అడిగితే సమాధానం మరొకటి చెప్తున్నారన్నారు. నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశామని తెలిపారు. తెలంగాణ శాసనసభ నుంచి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ వాకౌట్ చేసింది. ఐదో రోజు కొనసాగుతున్న సభలో బడ్జెట్ పద్దు, రోడ్ల భవనాలపై కీలక చర్చ జరిగింది. ఈ క్రమంలో విపక్ష సభ్యులకు అధికార మంత్రులకు మాటల యుద్ధం జరిగింది. సభలో మంత్రులు సరైన సమాధానం చెప్పడం లేదని నిరసిస్తూ సభ నుంచి వాకౌట్ చేసినట్టు హరీష్ రావు తెలిపారు. సభలో మంత్రులు అవాస్తవాలు, సత్యదూరమైన సమాధానాలు చెప్తున్నారన్నారు. ప్రశ్న ఒకటి అడిగితే సమాధానం మరొకటి చెప్తున్నారన్నారు. నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశామని తెలిపారు. తెలంగాణ శాసనసభలో కోమటిరెడ్డి వర్సెస్ హరీష్ రావు మధ్య మాటల యుద్ధం జరిగింది. రోడ్ల విషయంలో ఇద్దరి మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. రోడ్ల నిర్మాణంపై ప్రభుత్వ వైఖరి చెప్పాలని నిలదీశారు హరీష్ రావు. హెచ్ఏఎం మోడల్లో వేయబోయే రోడ్లను ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తున్నారని ప్రశ్నించారు. దీనికి మంత్రి కోమటిరెడ్డి రియాక్ట్ అయ్యారు. హరీష్ రావు మాటలు బాధ కలిగించాయన్నారు. ప్రాణాలు పోతున్నా గత ప్రభుత్వం రోడ్ల మీద దృష్టి పెట్టలేదన్నారు. బీఆర్ఎస్ పదేళ్లలో ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేశాలో చెప్పాలన్నారు.
ప్రశ్న, రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రోడ్లు వేయడానికి ప్రభుత్వం వద్ద ప్రతిపాదన ఏమైనా ఉన్నదా? ప్రశ్నకు ఏమని ఇచ్చారు సమాధానం? లేదండి. ఇది బడ్జెట్ బుక్, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు మొన్న అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ బుక్. ఇందులో ఏం చెప్పారంటే అధ్యక్ష, నలభై శాతం ప్రభుత్వ నిధులతో అరవై శాతం ప్రైవేట్ డెవలపర్ల పెట్టుబడితో రహదారులను అభివృద్ధి చేస్తాం. అసెంబ్లీలో ప్రశ్న అడిగితే ఈ గౌరవ ఆర్అండ్బి మంత్రి గారు ఏమంటున్నారంటే ప్రశ్నకు ఆన్సర్ లేదండి అని చెప్పారు. సమాధానం కొంచెం బాధ్యతగా ఇవ్వాలి. లేదండి, ఉత్పన్నం కాదండి అనడం సరి అయింది కాదు. ప్రభుత్వం చాలా బాధ్యతగా సభ్యులు అడిగిన ప్రశ్నలకు సవివరమైన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయాలి తప్ప లేదండి అనడం బాధ్యతారహిత్యము ఒకటి. అయితే అధ్యక్ష, నిన్న మంత్రి గారేమో ఇక్కడ మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు, భట్టి గారి బడ్జెట్ బుక్ లోనేమో అరవై ప్రైవేట్ అని ఉన్నది. నిన్న ఆర్అండ్బి మంత్రి గారు ఇదే సభలో మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు. ఇది ఏది క్లారిటీ? భట్టి గారిది కరెక్టా, గౌరవనీయులు వెంకటరెడ్డి గారిది కరెక్టా? క్లారిఫై చేయండి. సరే, అరవై శాతం ప్రైవేట్ వాళ్ళు పెట్టాలంటే పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఈ పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మరి ప్రైవేటు కాంట్రాక్టర్లు పెట్టుబడి పెడితే ఇది ఎన్ని సంవత్సరాల్లో చెల్లిస్తారు, ఎంత వడ్డీతో చెల్లిస్తారు? ఈ ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద పదేండ్లు పడితే ఇది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందా? మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవ్రీ ఇయర్ దీనికి బడ్జెట్ పెడితే మెయింటెనెన్స్కు మళ్ళా బడ్జెట్ అవసరం ఉంటుంది. ఇది రాష్ట్రం మీద ఓ పదేండ్ల పాటు మీరు భారం వేయబోతున్నారా? దీని మీద క్లారిటీ ఇవ్వండి.
మేము అడిగిన
రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో విధానంలో నమూనాలో మీరు వేసింది మీకు చదువుతున్నారు. విధానంలో రోడ్లు వేయడానికి వేయడానికి ప్రభుత్వం వద్ద ఏదైనా ప్రతిపాదన ఉందా అని వారు వేసిన ప్రశ్న ఇది. ఆయన సమాధానం బాగలేదు మంత్రి గారిది, మొత్తం నేను అడిగింది వేరను. ఈ ప్రశ్న ఇదే అధ్యక్ష, అందరు వింటున్నారు. నేను దాన్ని లేదని చెప్పిన. మేము పీపీపీ మోడల్లో పోదలుచుకోలేదు, మేము హ్యామ్ రోడ్లో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో పోవాలని నిర్ణయించుకున్నాం. పీపీపీ మోడల్ వేరు, హైబ్రిడ్ మోడల్ హ్యామ్ మోడల్ వేరు. దానికి లేదని నేను చెప్పిన. వారేం చెప్పారు నాకేం తెలియదు అంటే వాళ్ళు వాళ్ళు చాలా మేధావులు, మాకేం తెలియదు. ఆయన అడిగిన ప్రశ్నకే సమాధానం లేదని చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా లేదండి. హరీష్ రావు గారు అంత సీనియర్ సభ్యులు ఆ విధంగా మంత్రి గారికి అవగాహన లేకుండా సమాధానం చెప్పాడని చెప్పి మాట్లాడి బాధ్యత రహితమైన ఏదైనా ఒక పెద్ద సీనియర్ సభ్యులు ఆ విధంగా ఒక మంత్రి గారు మీ మీ దానికి కరెక్ట్ చెప్పినా లేదా మీరు ఆలోచించుకొని వదిలిపెడుతున్నా, మీకే వదిలిపెడుతున్నా.
ఇక ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పలు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. నీటిని పొదుపుగా వాడుకుంటే రాబోయే తరాలకు అవకాశం ఇవ్వొచ్చన్నారు. అనవసరంగా నీటిని దుర్వినియోగం చేసి ఇబ్బందులకు గురి కావద్దన్నారు. హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ తీసుకుంటున్న కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలన్నారు. అందరూ నీటిని పొదుపు చేసే చర్యలు తీసుకోవాలన్నారు పొన్నం.
వాటర్ డే అంటే మనం నీటిని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి దినం ఇవాళ. ఈరోజు అందరూ కూడా ఒక సంకల్పం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నీటిని పొదుపుగా వాడుకుందాం, వచ్చే తరాలకు మనం కొంత అవకాశాన్ని ఇద్దాం. అనవసరంగా నీటిని దుర్వినియోగం చేసి ఈ నీటి ఇబ్బందుల లోపల గ్రౌండ్ వాటర్ పడిపోతున్న ఈ సందర్భం లోపల గ్రౌండ్ వాటర్ కాపాడుకోవడానికి కూడా తీసుకునే ప్రయత్నాలు కావచ్చు. హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళు తీసుకుంటున్న అనేక కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీటిని ప్రతి చుక్కను పొదుపు చేసుకుంటూ కాపాడుకుంటూ భవిష్యత్ తరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని సందర్భంగా కోరుతూ, ఈ వరల్డ్ వాటర్ డే అనేది కూడా నిర్లక్ష్యానికి గురయ్యేటువంటి దినం కాదు ఇది. ఈ దినం ప్రతి ఒక్కరూ కొంత స్ఫూర్తిదాయకంగా భాగస్వామ్యం చేయాలి. కనీసం నీటిని వృధా చేయకుండా ఉండేటువంటి చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతూ, వరల్డ్ వాటర్ డే సందర్భంగా మనం ఇలా ఒక సంకల్పం తీసుకొని ముందుకు పోయి నీటిని పొదుపుగా వాడతామని ప్రతిజ్ఞ చేసుకోవాల్సి.